హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఒక ఇంట్రెస్టింగ్ మ్యాథ్స్ నాలుగు ప్రాబ్లమ్స్, ఫోర్ ప్రాబ్లమ్స్ గురించి నేను వివరిస్తున్నాను. ఆ ఫోర్ ప్రాబ్లమ్స్ ఏమిటంటే స్క్వేర్ రూట్ 64 ఆన్సర్ను అలాగే ఎలా సాల్వ్ చేస్తారో చూడండి. 64కు వర్గమూలము సమాధానం మనకు రావాలి అంటే 6 4ను రెండింటిని కలిపితే మనకు 10 వస్తుంది. ఆ 10 నుంచి వర్గమూలము 2 తీసివేస్తే మనకు సమాధానం 8 వస్తుంది. అంటే 64 యొక్క వర్గమూలము సమాధానం 8. మనకు ఇది తేలికగా తెలుసుకోవడానికి ఈ యొక్క సూత్రం అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే క్యూబ్ రూటు 343కి సమాధానము ఏమి వస్తుందో చూడండి. అంటే 343కు ఘనమూలమును క్యూబ్ రూట్ అంటారు. దీని ఆన్సర్ ఎలా చేయాలంటే ఇంతకుముందు చూపించిన విధంగా 3 4 3 343ను కలిపితే మనకు 10 వస్తుంది. ఆ 10 నుంచి ఘనమూలం 3ను తీసేస్తే మనకు సమాధానం 7 వస్తుంది. అంటే ఇది 343 ఘనమూలము ఆన్సర్ 7 అవుతుంది. Cube root 343 answer 7 అవుతుంది. అలాగే క్యూబ్ రూటు 216 అంటే 216 ఘనమూలము సమాధానము ఏ విధంగా వస్తుందో చూడండి. 216ను ఘనమూలమును సమాధానం రావడానికి మనము 2 1 6ను కలిపితే మనకు 9 వస్తుంది. మనకు ఈ క్యూబ్ రూట్ ఆఫ్ 216 ఘనమూలము అంటే 216 ఘనమూలము 2 6 1 కలిపితే 9 వస్తుంది. ఈ 9 నుంచి ఘనమూలము 3ను తీసివేస్తే మనకు 6 వస్తుంది సమాధానము. అంటే cube root of 216 answer మనకు 6 అవుతుంది. అంటే సిక్స్త్కు మనకు సమాధానం వస్తుంది. క్యూబ్ రూట్ ఆఫ్ 216 సమాధానం 6 అవుతుంది. అలాగే స్క్వేర్ రూట్ ఆఫ్ 25 అంటే 25 వర్గమూలము, 25కు వర్గమూలము సమాధానము ఎంతో చూద్దాము. 2 5ను కలిపితే మనకు 7 వస్తుంది. 7 నుంచి వర్గమూలం 2ను తీసివేస్తే సమాధానం 5 వస్తుంది. అంటే 25 వర్గమూలము సమాధానం 5 అవుతుంది. స్క్వేర్ రూట్ ఆఫ్ 25 సమాధానం 5 అవుతుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా 4 ముఖ్యమైన mathematical problems, square root of 64 answer 8, అలాగే cube root of 343 answer మనకు 7, అలాగే cube root of 216 answer మనకు 6 వస్తుంది. అలాగే స్క్వేర్ రూట్ ఆఫ్ 25 సమాధానం మనకు 5 వస్తుంది. ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ యొక్క చిన్న చిట్కాను ఉపయోగించి, ట్రిక్ను ఉపయోగించి స్క్వేర్ రూటు, క్యూబ్ రూటు ఆన్సర్లను మనము తెలుసుకోవచ్చును. ఈ విషయాలు మనకు చిన్నప్పుడు చదువుకున్న పాఠశాలలో చెప్పడం లేదు, కానీ ఈ విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్, సెంట్రల్ గవర్నమెంట్ అలాగే స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసినప్పుడు cube root of 343 answer ఎంత, అలాగే square root of 64 answer ఎంత, అలాగే cube root of 216 answer, square root of 25 answer ఎంత మొదలైనటువంటి ఈ నాలుగు ప్రశ్నలకు మనము తేలికగా సమాధానం తెలుసుకోవచ్చును. అలాగే central government, state government competitive ఎగ్జామ్స్లో రాసేటప్పుడు మనకు ఈ చిన్న చిన్న ట్రిక్స్ ఉపయోగపడతా ఉంటాయి. ఈ వీడియో పైన మీకు ఎలాంటి అభిప్రాయం ఉందో మీ అభిప్రాయాలు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని నా Sanathan ఛానల్ను ప్రోత్సహించండి. అలాగే మీకు ఇంకా మ్యాథమెటికల్లో, మ్యాథ్స్లో ఏదైనా సమస్యలు ఉంటే మీ సమస్యలను నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. దానికి తగ్గట్టుగా నేను నాకు వీలైనట్టు మంచి వీడియోలను మ్యాథమెటిక్స్లో చేయడానికి నాకు అవకాశాన్ని కలిగించిన వారవుతారు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మీరు కూడా మ్యాథమెటిక్స్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటే, మ్యాథ్స్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ను ఉపయోగించి మ్యాథమెటికల్ ప్రాబ్లమ్స్ను ఈజీగా సాల్వ్ చేయవచ్చును. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి.